ప్రతి సంవత్సరం నవంబర్ 10న జరుపుకునే ప్రపంచ టీకాల దినోత్సవం ద్వారా టీకాల ప్రాముఖ్యతపై అవగాహన కల్పించేందుకు దోహదపడుతుందని Medicover Women and Child Hospital clinical head doctor Sai Sunil Kishore అన్నారు. జగదాంబ మెడికవర్ ఆసుపత్రిలో ప్రపంచ టీకాల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. నర్సింగ్ విద్యార్థులు టీకాల ప్రాముఖ్యతపై చేసిన స్కిట్ పలువురిని ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఆసుపత్రి వైద్యులు మాట్లాడుతూ పోలియో, చిన్నపాక వంటి భయంకరమైన వ్యాధులను నిర్మూలించడంలోనూ, అలాగే ప్రాణాంతక వ్యాధుల వల్ల కలిగే మరణాలు, అనారోగ్యాన్ని తగ్గించడంలో టీకాలు విశేషంగా సహాయపడుతున్నాయన్నారు. మహిళల్లో గర్భాశయ గవ్వ క్యాన్సర్ వంటి క్యాన్సర్లను నివారించడంలో కూడా టీకాలు ముఖ్య పాత్ర పోషిస్తున్నాయని తెలియజేశారు. ఇటీవల కాలంలో కోవిడ్ టీకా ప్రాముఖ్యతను కూడా ఆయన ప్రస్తావించారు. కార్యక్రమంలో senior paediatrician doctor Rama, centre head doctor Srikanth, senior పీడియాట్రిషియన్లు doctor Anitha Tripathi, doctor Vijay Krishna, doctor Mounika తదితరులు పాల్గొన్నారు.
రోజు వరల్డ్ ఇమ్యునైజేషన్ డే సెలబ్రేట్ చేసుకుంటాము. That is basically to create awareness to the public as well as also to the health care professional. మనకి అంటే దాని ఇంపార్టెన్స్ ఏంటి, so how to improve immunization, so దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, ఇవన్నీ ఎడ్యుకేట్ చేయడానికి అనమాట. So as a part of this, today we're conducting this particular press meet. And vaccination లేదా ఇమ్యునైజేషన్ గురించి చెప్పాలంటే, like, this is considered to be one of the greatest achievement actually in medicine. ఎందుకంటే మనం ఒక సింగిల్ ఇంజెక్షన్తో లైఫ్ లాంగ్ ఏ పర్టికులర్ డిసీజ్ రాకుండా మనం ప్రివెంట్ చేయగలుగుతున్నాము. So that is not possible with anything else. So that's it is one of the greatest achievement. So మనం ఇప్పుడు వరల్డ్లో చాలా వరకు కొన్ని డిసీజ్ మనం ఎరాడికేట్ చేయగలిగాం. అంటే చాలా deadly diseases like small pox, next polio. So ఇవి ఎరాడికేట్ చేయగలిగామంటే that is possible due to vaccination only. మనం కోవిడ్ టైంలో కూడా చూసాము how important the vaccination is. So మనం కోవిడ్ వ్యాక్సిన్ ఉండడం వల్ల, like, all of us could were protected against COVID. So అయితే పర్టికులర్లీ పీడియాట్రిక్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే, like, in our practice, immunization and vaccination, these are integral part of our routine pediatric practice. ఎందుకంటే మనం పిల్లల్ని స్టార్టింగ్ నుంచి మేము చూస్తాము అండ్ వ్యాక్సినేషన్ ప్రిడామినెంట్గా ఫస్ట్ ఫ్యూ ఇయర్స్ ఆఫ్ లైఫ్లో వేస్తాం కాబట్టి, so this is one of the important part of our routine clinical work. అయితే మన Indian government actually it has given National Immunization Program and Universal Immunization Program అనేది ఇచ్చింది. సో దాంట్లో చాలా వ్యాక్సిన్స్ ఇప్పుడు ఫ్రీగా అవైలబుల్ యాక్చువల్గా కిడ్స్కి. అంటే స్టార్టింగ్ ఫ్రమ్ బర్త్ డోస్ మనకి బీసీజీ, పోలియో, హెపటైటిస్ బి, అక్కడ నుంచి 5 ఇయర్స్ వరకు మనకి వ్యాక్సిన్స్ చాలా వరకు ఫ్రీగా అవైలబుల్ ఉన్నాయి. అయితే కొన్ని వ్యాక్సిన్స్ యాక్చువల్గా ఏంటంటే ఇందులో లేనివి, నేషనల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో లేని వ్యాక్సిన్స్ కొన్ని ఉంటాయి. అవి కూడా ఇంపార్టెంట్. సో అవి మనం ఏంటంటే as a doctors, as pediatricians మేము వాళ్ళకి పేరెంట్స్కి సజెస్ట్ చేస్తాము. సో వాళ్ళు వచ్చి వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్ బట్టి వాళ్ళు ఆ మిగిలిన వ్యాక్సిన్స్ కూడా వేయించుకుంటారు.
And now these days actually government is putting lot of effort to improve the vaccination rates. ఇప్పుడు కొత్తగా మనకి ఏంటంటే even HPV vaccine, cervical cancer vaccine కూడా గవర్నమెంట్ ప్రోగ్రాంలోకి తీసుకురావడానికి అని చెప్పి government is trying a lot. So vaccination and immunization is very much important for the overall like safety of any human being. So basically to bring awareness, today we have conducted this particular program. Thank you very much.
Year theme ఏంటంటే immunization for all is humanly possible. Sir అంతా పీడియాట్రిక్స్ చెప్పారు, కానీ ఏంటంటే immunization is important for all human beings అంటే even pregnant mothers like Tdap, TT vaccine mother తీసుకుంటే బేబీకి టెటనస్ రాకుండా ఉంటుంది. అలాగే ఈవెన్ అడల్ట్స్ ఇమ్యునైజేషన్ అంటే డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళకి 50 ఇయర్స్ తర్వాత ఇప్పుడు న్యూమోకాకల్ వ్యాక్సిన్స్, ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్స్ అవన్నీ కూడా వచ్చాయి. సో ఈ వరల్డ్ ఇమ్యునైజేషన్ డే సెలబ్రేట్ చేసేది to bring awareness about vaccination, వాటి యొక్క ఇంపార్టెన్స్. మనం ఎన్నో diseases like small pox, poliomyelitis అవన్నీ కంట్రోల్ చేయగలిసామంటే ఈ వ్యాక్సినేషన్ వల్లే. ఈవెన్ లైక్ కామనెస్ట్, మేము చిన్నప్పుడు చూసినప్పుడు చూడు కామనెస్ట్ ఈ వ్యాక్సిన్స్ అన్నీ ఉండేవి కాదు. లైక్ లూజ్ మోషన్స్ అనుకోండి, న్యూమోనియా అనుకోండి, these are the two commonest causes of mortality, అంటే పిల్లలకి డేంజర్గా ప్రాణాపాయం అయ్యేవి. అవి ఈ వ్యాక్సినేషన్ వల్ల అవన్నీ మనం అరికట్టగలం. అది దాని ఇంపార్టెన్స్. సైడ్ ఎఫెక్ట్స్ అన్నవి చాలా తక్కువ ఉంటాయి వీటికి. చాలామంది భయపడతారు ఈ వ్యాక్సినేషన్ వేసుకోవడానికి సైడ్ ఎఫెక్ట్స్ వల్ల. కానీ చాలామంది కూడా పేరెంట్స్ వచ్చి అడుగుతారు, మా టైంలో ఇన్ని వ్యాక్సిన్స్ లేవు, ఇప్పుడు ఎందుకు ఇన్ని వ్యాక్సిన్స్ వచ్చాయంటే, ఇంతకుముందు మనకి ఓన్లీ టెలిఫోన్ ఉండేది, ఇప్పుడు మొబైల్స్ వచ్చాయి, స్మార్ట్ ఫోన్స్ వచ్చాయి. అలాగే prevention is better than cure. So for every disease now the vaccination is important. So that will prevent the diseases.